21వ వచనముతో మీరు చదవదు. మమ్మ రక్షించనై, మమ్మ గెలుపనై ఈ లోకముటి, ఈ తాడెపూరుటి, ఈ నరకముటి, మమ్మ పాపుటి గెలుపనై ఏనైనా ఏదింబ చక్కటి కథ రాచాండు అనేసి ప్రియులారా. ఒకసారి మీరు చినికిదు, ఒకసారి చినికిదు, ఏ కథ చినికిదు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం.
అందుచేత.
అందుచేత.
సమస్త కల్మషమును.
సమస్త కల్మషమును.
విర్రవీగుచున్న దుష్టత్వమును.
విర్రవీగుచున్న దుష్టత్వమును.
మాని.
మాని.
లోపల నాటబడిన.
లోపల నాటబడిన.
మీ ఆత్మలను రక్షించుటకు.
మీ ఆత్మలను రక్షించుటకు.
శక్తిగల వాక్యమును.
శక్తిగల వాక్యమును.
సాత్వికముతో అంగీకరించుడి.
సాత్వికముతో అంగీకరించుడి. దేవునికి స్తోత్రం. వాక్యం అట శక్తి కలిగిందట. ఈ లోకముతో ఏది శక్తి లేదు. బంగార శక్తి కట్టాయికి, బ్రాయి కట్టాయికి, లేకపోతే లోహ బ్రాయి కట్టాయికి, లేకపోతే ఇంకా టకాం బ్రాయి కట్టాయికి, ఏనై బ్రాయి కట్టాయి సరి మమ్మ రక్షించనై వాక్యమే. వాక్యం ఏనిలే అండి రక్షించనై ఇంజి సరి. ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఉంజే ఈ వాక్యమహ మా మద్ది మహాపురు రెజిమ్నేసి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉంజే శక్తిగల వాక్యముతి మీరు వెచ్చి సరి ఏన ఆదరి తెలుసా? మీ ఆత్మతలే, మీ ఆత్మతి, మీ సాయతి దేవుడు గెలిపికి అనేసి. నరకొటి లేదా పాపుటి, ఈ లోకముటి, ఈ శ్రమటి నింగే గెలపలపిసి వాయి సరి ఖచ్చితంగా ఈ ఆత్మ, ఈ సాయ అన్నతి, ఈ సాయాతి పరిశుద్ధాత్మ బిత్రమనే కదా మా ఆత్మతి, మా జీవుతి గెలుపనకే వాక్యముకి అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుచేత సమస్తమైన కల్మషమును, విర్రవేగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడినటువంటి మీ ఆత్మలను రక్షించే శక్తిగల వాక్యమును సాత్వికముతో మీరు అంగీకరించండి ఇంజి దింబ రాచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుచేత ఎంబాతరి ముయ్య ముయ్య కనుక కియాదు హల్లెలూయా.
హల్లెలూయా.
ఇద్ద కనుక కియాదు అన్నమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇద్ద కనుక కితి సరి కూడా ఇంకా హచ్చిలెక్కే అని నేను హిచ్చుతా. దేవునికి స్తోత్రం. అందరి టాయిత చాలా టాంగమను నరకంతి వేదన కట్టి టాయు ఏది బా డొండో కట్టాయి, ఏది బా డొండో కట్టాయి, ఏది కొస్టో కట్టాయి, ఏది ఇంజి టాయింగ చాలా టాంగాని రాచామిసి. నరకం ఇస్సరి అర్థం ఏనై తెలుసా? నాను వెసింజ ఈరోజు. నరకం ఇస్సరి దేవుని తానటి మారో హెక్కువానై ఏ నరకం. Praise the Lord. దేవుని దగ్గర నుండి దూరం అయిపోతాడు ఎవడైతేనో వాడే అట నరకము అని వెళ్ళిపోతాడట వాడు. దేవునికి స్తోత్రం. నరకం అంటే ఏంటో అనుకుంటున్నారు మీరు. అగ్ని ఏమో అండి, అగ్ని ఆరదు, పురుగు సావదు, లేకపోతే అదిగో చీకటి గల స్థలము, వేదన స్థలము, అది ఇంకా పోతే కదా, ఇంకేటట ఏ స్థలం అట తెలుసా? అంధకారము అని కూడా రాశాడు అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలైతే టాయుత మారో హల్లా పోవా, మారో గెలిపివాను సరి ఈ శక్తి, ఈ బ్రాయు కట్టి వాక్యముతి మారో ఏనా కితిదే వెచ్చిదే అన్నమాట. అంజే దేవుని వాక్యంతి మరి చాలా శ్రద్ధగా వెచ్చిదే. నాను ఇంబి హాచిస్కెలా వాక్యంతి వెసల్తకి ఎక్కువ వాక్యం ఎక్కువ రిఫరెన్స్‌గా నాను వెహో గాని ఈ వాక్యంతి వివరించి నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏనాడకి మారు మహాపురు నమ్మినాయి, మహాపురు నమ్మహ, దేవుని నమ్మహ, బాప్తిసం పొందహ, విశ్వాసముతోలే నమ్మకముతోలే మారో మచ్చిదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మహాపురు మంగ ఏనా సినికి అనిసికే తెలుసాలా? మా ముంబు సినికి యోసి, మా పలక సినికి యోసి, నీ ముర్క సినికి యోసి, ఏమండి, నీ అంగ సినికి యోసి మహాపురు గాని నీ హియతి సినికి అనిసి మహాపురు మొట్టమొదటిగా ఏనా సినికి అనిసి మా హృదయాన్ని దేవుడు చూస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏనా సినికి అనిసియా? నీ బీరువత టకా మనా, నీ హెంబొరి పూని హెంబొరి, నీ పట్టు సీరే లేతని, లేకపోతే ఏని సీరే నంగే అవసరం హిలే మహాపురుకి. మహాపురు ఏనా సినికి అనిసి మంగే సరి హృదయాంతి తొలి సినికి అనిసి. రెండవది ఏనా సినికి అని తెలుసా? నమ్మకంతి సినికి అనిసి. నీ నమ్మకంగా మంజికి ఆయే, లేకపోతే ఎంబారి కథ చెవరి కథ వెంజికి జాబులాంజి ఎవరు అడాకి కాకూడదు ఇంజి కిచ్చెరికే అడే అడాకి కాకూడదు. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు విస్తరిస్తాయి. దేవుని వాక్యం 16వ కీర్తనత 4వ వచనంత 3వ వచనంత రాచాడోయినేంజి నానే కొకర్నల్ కాని వెస వాతే అన్నమాట. మహాపురు నమ్మితే మరో ఇంకా ఓడే గురు పెజువకి, ఇంకా ఓడే దేవునికి పాట, చక్కటి పాట మీరు ఇంద కేర్హెరికి ఆయకి గాని చక్కటి పాటస్కే రాచాడోయినేసి అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ఈ లాకాల సమయంతో మారు వాక్యం వెంజినాయి. ఈ మహాకతి ఈ బ్రాయుకట్టి వాక్యంతి మారు వెచ్చిసారి. ఈ వాక్యమును మంగ ఇంబి ఓయనే దేవుపురు రాజు ఓయనే. నీ ఆత్మతి రక్షించినాయి, నీ యొక్క ఆత్మతి నీ జీవుతి రక్షించినాయి ఏనాయి సరి వాక్యమే. నీ తాణ మనే బంగార, నీ తాణ నీ ముంగెల్తే ఎడోయినే, నీ హెరికితే ఎడోయినే, కానీ రొనేచు పట్టేలా నోమెరా సరి, లేకపోతే రొనేచు పట్టేలా నింగే ఏనా సరి, కష్టమా సరి, తాకలాడా సరి, తాకము జాముజి కెయ్యాస్తే ఏనా కియే, కానీ వాక్యం మాత్రం నిన్ను బలపరచనే. ఏది నింగే బ్రాయి హియనే, ఏది నింగే ఏనా హియనే, సత్తు హియనే జా పలానా తాణటి నేను ఇలా నింగా తాకవేల ఆడితే ఏంజి మారు ఇన్నాయి. కనుక ఇది మా మృతులుగాను సజీవులుగాను చేయువాడు యెహోవాయే. దేవునికి స్తోత్రం. రోణాయి సినికేరి మారు ఈ లోకముత లోకునికే మృతులుగా హానిలేకినస్కే ఎవసే హాకి, ఎవసే ఏమను బలే ఎవసే అన్నమాట. ఎవసే నరకముటి మమ్మ తప్పించనసి, పాతాళముటి తప్పించనసి ఎవసే, పాతాళముటి మమ్మ తప్పించనసి ఎవసే, నరకముత మారు హన్నిలేకి కియనసి ఎవసే. కనుక అందుకే నాను వెస్సింజ ఈ వాక్యాన్ని బట్టి అర్థం ఏంటంటే, ఆహా అయ్యో కుమారి అని చెప్పి, నానా నువ్వు అనుకుంటున్నావేమో మృతులుగాను సజీవులుగాను చేయబడాయని. ఆహాచింజి ఎప్పుడు ఒణపానిదే నేను. Praise the Lord. ఒణపానిదే నిన్ను ప్రార్థన కియా, నీ డొక్రిని కోసం నిన్ను ప్రార్థన కియా. చనిపోయిన వారిని గురించి ఏడవవద్దు, వారిని గురించి అంగలార్చవద్దు, గాని బహు రోదనము చెయ్యుడి. ఏదైనా కోసం ప్రార్థన కియా, ప్రభువా, ఏని పాపు దోహో ఒకవేళ ఏని కత్త వల్ల తప్పమనహబులా క్షమించా, నీ రాజ్యముత నీ రాజ్య చేర్చుకోట ప్రభువా, నా యొక్క డొక్రిని కుమారి ఆత్మ శాంతి కలిగిన్లేకి మీరు కిద్దుంజి మహాపురుకే మారో రోదన కితిదేకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన కిద్దే రోదన ఇచ్చిసరి, ప్రార్థన కిస్సరి చాలు దేవుని యొక్క ఈ యొక్క నామంత మారో ఇది ఏనై క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధి ఇలే. కనుక మారు చాలా జాగ్రత్తగా నీజు ఏ బోపి కుమారి పుష్టిగడొయినే మంగే ఈ లోకంత మనతై మంగే నీ ఏనా అతి, ఇవి ఏనా అతి, లేకపోతే ఇంబియ అర్ణ కంబి ఇంజే, లేకపోతే టకాం బెటాహిలో, లేకపోతే ఇచ్చే రోగాలక, ఇచ్చే తార్క బీస, ఇచ్చే కోహోరి, ఇచ్చే డొండో ఇంజి ఇన్నాయి. కానీ తంగే మాత్రం ఏనా కాడో ఈయనకే చక్కగా దేవుని రాజ్యం హజ్జా. నీజు మారో దాని కైత అప్పచెప్పినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయ్యా, ఇదిగో కుమారి అకాల మరణములో ఈ యొక్క హాతే గనుక ఇదిగో నీ కైత మాము నీజు కుమారిని అప్పగించింజను మింజి మారో ప్రార్థన తొలే దేవుని చేతిలో మారో అప్పగించితిదే అనమాట. అంజే మహాపురుకత సేవకుడు కథ వెచ్చిదే, సేవకుడు ఇదిగో కుమారి నీ చేతిలో అప్పగించింజ అయ్యా, నీ కైత నాను అస్పికింజ ఇంజి. ఉంజే సేదనే పెజని బుడిస్కే ఏనాంజి బయాను ఇసరి అందరి జీ దుందరి జీ ఇంజి బయాన్ అనమాట. ఏనాంజి అందరి జీ దుందరి జీ తే ఎటిం జనం నింగే లెక్కపూర్ దేవుపూర్ రాజు ఎప్కా హజినం ఇంజి తా అకా కొంబలి ఇంజి నే అనమాట. మటే రీనే జే మటే కిడి ఎపాయ అతే పెజని బుడి ఓడే సుది కిదుంజి నంగ రి దెబ్బ రొతాణేమో ఇలే సుది కితెరికే సుది కియల ఆ నిన్హికి సుది కాయ అతరే పాస్టర్ గారు హట నంగే సుది కాయ దుంజ హటలే ఓడే ఏది బా ఓడే హజ ఇలేది సుది కి కతం అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ మద్ది ఓడే కాడు గొసిమ ఇంజోడే అంగలాతుస్తి ఓడే పిహ అతోడే మద్ది పిటవ హాచే అదర్ జీతే హత్తుస్తే అనమాట. అందరితే దుందరితే పిస హత్తుస్తే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏవంతినే అక్కు ఆబా వెస్తాన్రు అనమాట. ఏమండి పక్కి పాజర్ ఇంజనీర్ అనమాట. ఇంబి అయితే ఏది మారే ఎలకి మానాకెల ఆడా సరి. కానీ మహాపురు మనేసి మంగే దేవుపూర్ రాజు ఎలా అనేసి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మిమా లజ్జకింజో గాని ఈ కోహు మనే రాకింతన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నాని కథ కెర్నా ఇస్కే మను లాంబెయ నాని కెర్నేర్ అనమాట. పెజని బుడి ఇస్క మాబా నాని కెర్వితెరి. హల్లెలూయా. తొల్లి ఎల్లెతాయి మచ్చ అనమాట. అంటే తొల్లి మచ్చని నాను మింగే వెసింజ అనమాట. తొల్లి ఎల్లాయి మచ్చ నేటి మాత్రం డాకు బోలే ఏనా హిలే గుర్కస్కే మణంగా హజినరి బర్రెజాన ఇంక ఏనా హిలే దీనిక. ఓ హచ్చి నేను హాస్పిటల్ హచ్చిదే, హచ్చి మహాపురు తణ హచ్చిదే. ఇంక ఏం బాసే నాకెలా ఆడోస్తే నింగే. హచ్చి సరి మహాపురు తాడ, హచ్చి సరి హాస్పిటల్ అంతే. నింగే అంబాసి ఏన్ని ఒసో ఉడ్దు గాని ఏన్ని ఒసో ఉఠిజికెల ఇంక ఏనా హిలేదనమాట. రోని బోవ ఎలే హా హా అనమాట. కనుక మయస్కతరి మాబాంతరి బరతరిస్కెలా మరి మరొకసారి నా హియనెంజే మహాపురు దోరుతల మింగ వెసింజాయ్. వాదు మారు మహాపురు జీ తాకినో, మహాపురు జీ తాకి సరి మారు లెక్కపూర్ రాజీ, దేవుపూర్ రాజీ హజల్ తకి మంగే మహాపురు హుకుం ఇయనిసి, అధికారం ఇయనిసి, ఏది బాజా మహాపురు తొలె మారు కుగ్గా దేవుని రాజ్యంత మారు కుగ్గా మంజల్ తకి దేవుడు హుకుం ఇయల్ తకి ఎంత మంచిదండి ఏది బా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్ని హిటాయిత మారాను ఎన్నే ఇది చాలా ఈ ఆత్మ హత్తి సరి.
ఈ మారో ఈ అంగ ఇది హీరటి వాతాయి. ఈ అంగ ఇమిటి వాతాయి? హీరటి వాతాయి ఇది. హీరటి వాతాయి ఇది. ఆదికాండంతో 3వ అధ్యాయంతో 19వ మాటత రాచాడో ఎనిసి 19వ వాక్యంతో ఏది మా చినికిదు గాని ఈ అంగ ఇమిటి వాతాయికే ఇది చదివేరు రోగాడిక ఆదికాండం ఫస్ట్ అత్తుస్థితి ఆదికాండంతో చదవదు 3:19 మాట చదివిచారి ఏది చదువు నన్ను త్వరగా చదవండి, త్వర త్వరగా చదవాలి, జిక్కి జిక్కి మీరు చదవదు. ఓకే, చక్కగా వెంజు, వాక్యంతి వెంజు. ఎంతసేపు కుగ్గులాడిదారు? లామయ్య కుగ్గులాడిదరికి కుగ్గిదరి కొట్టను వస్తారు కాదు, నీకు కుగ్గ నీకు వెచ్చిదే నీకెనక రే అతిదే కొరకొట్టుకలే.
నీవు నేలకు తిరిగి చేరు వరకు,
నీవు
నేలకు తిరిగి చేరు వరకు,
నేలకు తిరుగు చేరు వరకు
నీ ముఖపు చెమట కార్చి,
నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు.
ఆహారము తిందువు. ఏలయనగా, నేల నుండి నీవు తీయబడితివి,
ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పాడట దేవుడు.
నీవు మన్నే గనుక, తిరిగి మన్నైపోదువని
దేవునికి స్తోత్రం. ఈ అంగపాయి వేస్తే అన్నమాట, ఇదిగో నీవు ఈ భూమిత ఏడే మూముతి గామతి ఇక ముడ్డికి ఉడత జెజ్జి కమకినాయి కదా, ఏనాకినాయి ఇది బా ఏనాడికి మహాపురు కథ వెనాతు ఆదాం అవ్వయ తొల్లి మూలుతి లోకు అనమాట. ఏవి ఏ తొల్లి మూలుతి లోకు ఏ లోకు అనమాట. ఏ లోకు మహాపురు కథ వెచ్చి మా ఈ ముంజుతి గామతి ముట్టికి ఉడత జేజ కొట్ల అవసరం హిల్లాతేమా. నీనికి ఎన్న కమ్మ హిలాన నీనికి బ్రతక చిచ్చుమా. కానీ ఇదిగో పలానా తోట తాణమనే ఏ తోటత లేకపోతే పలానా బాడత ఏది మన్ని పాడే మాత్రం మీరు తెహాదు డీగాదు చినికాదు చి ఏ పాడే హజ ఏనాడకి చినికాదు ఏనాడకి తిన్నాదు ఉంజి చినికాదు ఉంజి ఇంజచ్చి మహాపురు టప్ ఎసాకే బక్కు కచ్చితే ఎంజాకే తన డొకరకిజికే హీతే కనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉంజే సాని ఏ ఆబయ ఇయస్క జుట్ట ఆబా తినోరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇయస్క జుట్ట ఆబయ తినోరి. హల్లెలూయా. నేటి కూడా ఇయస్క జుట్టస్కి ఆబా తింతు సీమ్నేర్ని. హల్లెలూయా. కక్కుర్తి కక్కుర్తి. హల్లెలూయా. కనుక ఇయస్క జుట్టస్కెళ్ళి నేటి కూడా తింతు సీమ్నేరి. ఇది నా ఓటు చింజలాడిన తా ఈ తింతు అంజి. తొలి ఉంచేసా ఇలా పక్కు కస్తేంజకే కాహరే పాడే ఎహాదు జలేస్కే ఈ హవ్వకే ఏనాకితకే మన టప్పు ఎస్తేంజాకే బక్కు కచ్చితే చిచ్చేంజాకే ఓడ తన డొక్కరకిస్కే హీకతే కనమాట. ఇంజ ఎంబాసి వెస్త మింగే ఈ పాడే చింజు ఇంజ ఎంబాసి వెస్త చింజలే ఆ అయ్య మంగే రాచు వెస్త తెంజికే ఏ ఇయ్యకే ఏ బైబిల్ త మన ఇయ్య హవ్వ ఏనాకితకే సరి ఇదిగో రాచు వెస్తతే నంగే ఇంజ నాను తిచ్చే ఇంజలే ఆ రాచు ఏ ఇదిగో ఏ హవ్వన ఏనాడికి నేను తిచ్చింజలే ఏ రాచు వెసలే తిచ్చేంజలే ఏ ఎమటేమో ఈ ఆదాము వెసలే ఆ ఇదిగో నేను నంగే తేరకే ఈ హవ్వే నంగే చచ్చా హియతే కి చింజా హియతే ఇంజా చిచ్చే ఎంజికే రోర్ మీద రోరి, రోర్ మీద రోరికి ఏనా కివాతెరికే ఇచ్చిసరి తోపి వాతెరనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీను నంగే కిహయతే ఈ పోదే నంగే తీస్తతే లేకపోతే ఇదే ఇంజికే తోపి వాతుకే. ఏ తోపి అన అవునయ్యా తప్పు కాస్తం ఇచ్చిమా ఈ శ్రమ ఉండేది కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుచేత ఈ నేల నుండి తీయబడిన ఈ మట్టి శరీరము ఇది మట్టికి మన్నైపోతుంది. 90వ కీర్తనలో కూడా మీరు చదవండి, అక్కడ చదవండి, అక్కడ కూడా ఒక మాట, చక్కటి మాట రాయబడి ఉంటుంది. చదువు నాన్న ఒకసారి.
తరతరముల నుండి.
ప్రభువా, తరతరముల నుండి
నివాస స్థలము నీవే.
నీవే.
పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడవు.
దేవుడవు.
నీవు మనుషులను మంటికి
చూడండి, నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు.
మార్చుచున్నావు.
నరులారా తిరిగి రండని సెలవిచ్చుచున్నావు.
సెలవిచ్చుచున్నావు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మనుషులనట దేవుడు ఏనా కీనేసికే మంటికి మార్చుచున్నాడు. ఎందుకు మట్టికి మార్చుచున్నాడు ఇచ్చిసరి, ఏనానకి ఈరత ఓడవెండే హన్న ఇచ్చిసరి మారో హీరటి వాతతాయి మారో. ఎంబాత ఇస్కెల రాజు ఇచ్చివా, రైతు ఇచ్చివా, లేకపోతే డాక్టర్ ఇచ్చివా, యాక్టర్ ఇచ్చివా, పెద్ద పెద్ద రాజు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రి ఇచ్చికేలా మారో బర్రెతాయి హీరటి వాతతాయి. కాబట్టి నరులారా, అక్కడ ఏమన్నాడు తెలుసా? నరులను మంటికి మార్చుచున్నావు. దేవునికి స్తోత్రం. నరులమందరము కూడా, ఈ లోకములో ఉన్న వారమందరం కూడా ఏమైపోతామంటే మట్టికి మన్నుగా మారిపోతాం. దేవుడే మార్చేస్తున్నాడు అంతే ఇంకా. కనుక ఈరోజు దేవుని కథ వెంజినత్తరి, మహాపురు కథ వెంజినత్తరి, ఖచ్చితంగా మహాపురు టాయిత హన్నోవా దేవుపురు రాజ్యం మారో చక్కగా పరలోక రాజ్యం మారో హన్నోవా ఇచ్చిసరి కూడా ఖచ్చితంగా మారో మహాపురు కథ వెస్తితిలేకి మారో తాకవుతిదే. నంగడి వెస్తితిలేకి ఈచీచి బీడయ్య మనిలేకి మారో ఎల్లెహే మార్పు చెందా మచ్చిసరి, మార్పు చెందా మచ్చిసరి మారో ఏనా అనా ఇచ్చిసరి ఖచ్చితంగా ఎంబటేదే దేవుపురు రాజ్యం మారో హజ్జలాడినాయి అనమాట. కనుక మరి ఈ లాంకాల సమయంలో రెండోది ఎంబారి హన్నెరికే ఇచ్చిసరి ఏది బాకే పరలోక రాజ్యముతో ఎంబారి గొప్పవారు ఇచ్చిసరికే ఏది బా వాక్యం రాచాడోయినే 3వ వచనముతో రాచాడోయినే కదా, చదవండి ఒకసారి. 4వ వచనం చదవదు. కాగా ఈ బిడ్డ వలె, దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటిదేమో చిన్న బిడ్డల వలె మారు మనసు పొందాలి. రెండవది తగ్గించుకునేవాడట ఎక్కడికి వెళ్తాడట? పరలోకానికి వెళ్తారు. కానీ ఈరోజు ఎవరు తగ్గించుకుంటున్నారు చెప్పండి? నాను ఉచ్చి నాను, నాను ఉచ్చి నాను, నాను ఉచ్చి నాను, నాను మచ్చిదే, నాను మచ్చిదే అనేది తగ్గింపు కలిగిన వాడు చిన్న బిడ్డ వలె. నిజంగా నేను కుమారికి ఒకసారి చూస్తూ ఉండేనన్నమాట. ఆ పరిచర్యకి సన్నిత వావి తట్టి బోపిని అంటే చాలా నిజంగా హర్తవర్త ఎంబారాయిస్కెలా ఇలా జోల్వాత చాలా దీన స్థితిలో మణబితే, చాలా దీనంగా మణబితే అనమాట. దీనం ఇసరైనా ఇసరి తగ్గించుకోవడం మణబితే, లజ్జ ఎక్కువ. Praise the Lord.
హల్లెలూయా. మొదటిదేమో ఈచిచి కొక్కర డాల్కలే మారో మారు మనసు పొందితిదే, మార్పు చెందితిదేకే. చినికరి కొక్కర పోదాని బైబిల్తే రాచాండోయినేరు అన్నమాట. ఇటువంటి పిల్లలదే దేవుని రాజ్యము అని రాయబడి ఉంటది. అందుకే ఎలితి కొక్కర పోదాన్లేకి మారో, ఎలితి మారు మనసు కలగా మచ్చిసరికి ఎంబటేదే పరలోక రాజ్యం మారో హజలాడినాయి. తర్వాత ఎంబారికే తన్ను తాను తగ్గించుకున్నవాడు. ఈ చిన్న బిడ్డల వలె మనం తగ్గించుకోవాలి. చదువు నా మాట చదువు. కాగా
కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను
కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్నవాడు ఎవడో వాడే
తగ్గించుకున్న వాడెవడో వాడే రాజ్యంలో గొప్పవాడు.
పరలోక రాజ్యంలో గొప్పవాడు. దేవునికి స్తోత్రం. కనుక తగ్గించుకొని డొకర ముందు డొక్రి తగ్గించుకొడితిదే, తర్వాత డొకర తగ్గించుకోవడం మంచిదే. అంతేగాని నాను మాండాం నకిని నిన్ను నా డొక్రితని చెప్పి రెచ్చిపోయి మాట్లాడకూడదు. అంటే తగ్గింపు కలిగి ఉండాలి. తగ్గించుకొని మచ్చిదే. చంజి నోకిత మిర్క మాస్క తగ్గించుకోవడం మచ్చిదే. తల్లిని నోకిత మాంగ తగ్గించుకోవడం మచ్చిదే. డొక్ర నోకిత డొక్రి తగ్గించుకోవడం మచ్చిదే. కజ్జర్ నోకిత ఈచరి తగ్గించుకోవడం మచ్చిదే. హల్లెలూయా. తన్ను తాను ఏమండి ఇక్కడ ఎలా అంటాడు వచ్చిందంటే చిన్న బిడ్డల వలె తగ్గించుకొని ఉండాల మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళే పరలోక రాజ్యంలో గొప్పవారు. ఎవరే దేవపూర్ రాజు కజ్జరి ఇంజి రాచాడో యాంసి. ఇంకా వాక్యముడు ఒక రాచాడో చదవదు, ఏ మాటస్కే చదవదులా. 6.
మరియు ఇలాంటి యొక్క బిడ్డను
మరియు ఇలాంటి యొక్క బిడ్డను
నా పేరట చేర్చుకొనువాడు
నా పేరట చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును.
నన్ను చేర్చుకొనును.
ఎంబారి పరలోక రాజ్యం హన్నరి సరి నమ్మ తునితనా ఏ ప్రియులారా, ఇయ్యత మారో మహాపురు చేర్చుకొడితిదే. ఈ చిన్న బిడ్డల్ని ఎలాగైతే చేర్చుకుంటారో అలాగే నన్ను చేర్చుకున్నవాడు ఎక్కడికి వెళ్తాడట? వాళ్ళటండి పరలోక రాజ్యంలో గొప్పవారు. ఎవరికి కొకరు పోదాంలే తగ్గించుకోడామన్నరికే, కొకరు పోదాంలే మారు మనసు కలగామన్నరికే, కొకరు పోదాంలే ఏనిలే చేర్చుకుంటున్నారు తెలుసా? మారో ఏనిలే చేర్చుకుంటున్నాయి మీర్క మాస్కాని హక్కుమని ఏనిలే టప్పు పొమ్మినైనా ఎల్లికి ఇంక యేసు ప్రభు ఎవరైతే తన హియ్యనెంజే తన హృదయముత చేర్చుకుంటున్నారన ఎవరికి పరలోక రాజ్యములో గొప్పవారట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దీనికి రెచ్చని మయస్క ఒకవేళ నమ్మితి ముద్ది నమ్మతి ముద్ది నింజు ఈ కథతి నీకు వెచ్చితే మీరు ఎంబటేదే ఓహో ఇలా గట్టే ఇంజి. ఒకవేళ ఇది బోలెడు చరిత్ర రెన్నోసారి ఆదికాండంటే హచ్చిదే, ఆదికాండంటే మారో చరిత్రతి మొత్తం మానాకిదిదే. ఇంబి బీసు బిడో వాతే లేకపోతే లేక డొంగ హీరి డొంగ ఏనాయి ఏవంతి బర్రె పునవాసరి నింజు లాం వెయ్యైతిదే ఎంబటేదే ఆడినాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏ లోక డొంగ హీరి డొంగత తయ్యి తంగి కడుగుతరి రైట్. ఎలెంజి ఈరోజు బుడిస్క బాయా నుంచి మారమానానాయి. ప్రియులారా, ఎలేక డొంగ హీరి డొంగ తెంబారి డుగితెరి.
ఏ లేకొ డొంగ హీరు డొంగ సరి, ఏ లేకొ డొంగ హీరు డొంగ ఏనాతకి గుర్తు ఏది? ఏనానకి ఏదని లేకొ డొంగ హీరు డొంగ కిహానిసి ఇనంతి మారో నేర్చుకుంటున్న సరి ఆదికాండము 6వ అధ్యాయంటే మారో స్టార్ట్ కిత్తే. దేవునికి స్తోత్రం. అక్కడి నుంచే అండి భూమి అంతా కూడా ఏమైపోయిందట తెలుసా? ఈ భూలోకం అంతా కూడా ఏమైపోయిందట తెలుసా? నరుల హృదయం అంతా కూడా చెడ్డగా అయిపోయిందట. అక్కడ నుంచి మారో ఏ లద్ది బీమ, ఏ బురద బీమతి హరు మారో ఎంబ మెస్కనాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదింబ మెస్కనాయండి, ఏదింబ మారో ఇమినిచి తాకితి మేలుంజి యోబు గ్రంథంత రాచాడోయినేసి ఏదింబ యాత్రికుని ప్రయాణం మీరు పుస్తకం చదివిసరి మీరు పుంజరి మన ప్రయాణం ఏనిలే మారో కిన్నయినంతి. ఏదింబ ఎన్నో ఆటంకాలక, ఎన్నో ఆంతర్యాలక జరిగిను. అందరి ఆంగినే ఎంబ లద్ది ఆంగినే ఏదింబ పక్కి పాజురి హీహి ఏదింబ తొల్లి మారో అప్పుడు పెజని కాల లాక్వితి సమయములో ఇలక డాకి ఇలకి మనకి హజ్జినా ఇంజినీర్. కానీ ఏదంతి మహాపురు బర్రెస్కెలా రొండి దెబే ఏనా కితే తెలుసా? పాపిరాట ముండత ఏ లెక్కో కలవరి సిలువత తాను బలి హాసి మాపాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంజన్ మారో నీజు కొబ్బరికాయ హియల అవసరం ఇల్లే, లేకపోతే గొర్రె హియల అవసరం ఇల్లే, పజ్జి హియల అవసరం ఇల్లే, ఏనా హియల అవసరం ఇల్లే. ఈరోజు ఏ దేవుడే మా పాయి ఏనా ఆతిసి సరి లెక్కపురు హచ్చిసింజ అంటే ఈ కల్వరి సిలువత పాపిరాట ముండత ఏదింబ హాతిసి నీ పాయి నా పాయి తన జీవు హియత్సి ఇకపోతే కదా తని కసబొక ఈరోజు మంగే మా పాపు దోహతి నొర్హింజనిసి మీ పాపు దోహ నొర్వి ఆపే వాయిచు సరి, మా పాపముక బరే నొర్వి ఆపే వాయిచు సరి. ఇదిగో కొయ్యు కసతలు గాని, గొర్రె కసతలు గాని, కోడి కసతలు గాని హల్లేంజి హెబ్రీ గ్రంథకర్తత రాచాడోయినిసి ప్రియులారా, అపోస్తులైన పౌలు హెబ్రీ రాస్తి పత్రికత రాచాడోయినిసి కోడి కసతలు గాని, కొయ్యు కసతలు గాని, గొర్రె కసతలు గాని మీ పాపు దోహ హల్లావు. ఇదిగో యేసు మనిసి ఏవసి ఏ కసతలు మా పాపము ఏనా బై నొర్వి ఆనే సరి, ఖచ్చితంగా ఏనాతలు నొర్వి ఆనే సరి. 9వ అధ్యాయముత రాచాడోయినిసి ప్రియులారా, ఏది బా యేసు రక్తముతో మనం శుద్ధి చేయబడతామట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏని కసతొలె మారో నొర్వి ఆనై, మారో శుద్ధి ఆనై సరి. మొదటిది యేసు రక్తం, రెండవది వాక్యం ప్రియులారా, మూడవది నేను చెప్తున్నాను ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ తీని గొట్టతొలె మారో మా యొక్క మారో ప్రార్థన కినరి పాపం కేలాడోరి. యేసు అంజే మారో లేంజు తక్కి రొదెబ్బ ప్రభు బల మింగే సేవకుడు హియనని ఖచ్చితంగా ఏదని మారో చిచ్చిదే. ఏది మంగే జీయులో హోడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు రక్తమే పరలోకములో ఉన్న తండ్రితోలే మింగే ఏనాకేనే తెలుసా? ఏది మింగే ఏది బా ఒయల్తకి హుకుం ఇయ్యని అనమాట. నీ పాపు దోహతి నొర్వి కొడాటిదే ఏమంటే లెక్కపురు మారో హజలాడినాయి. లేకపోతే కూడా కష్టం అనమాట. హజలాడాయి ఎంబాసిచ్చిగా నేను పుట్టురు దిన 100 వర్షము మహాపురు నమ్మ మారు లెక్కపురు రాజు హజలాడాయి. ఈరోజు చాలా మంది వాక్యంతి వెంజిలా, వాక్యంతి హియత ఇట్ట కొడితిదే మారో. ఆమేన్. ఏనా కాకొడితే వాక్యంతి హియత మారి ఇట్ట కొడితిదే అనమాట. ఈ హియత ఇట్ట కొడి సరే వాక్యం తొలె మా కసతొలె ఏమని యేసు కసతొలె మా పాపముక బర్రె నొర్వ్యాను ఎంబటే మారో దేవుపురు రాజు హజలాడినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మపురు కత వెన్నాసి, మపురు కత కెర్నాసి, మపురు కత వెన్నాసి, మపురు కత కెర్నాసి, స్వర్గపురు.